కనకదుర్గ పరాశక్తి లలిత శివ వినోదిని విష్ణు వినోదిని
అమ్మవారు ఉన్నారు కదా, ఊరికే తీసుకుంటారు.
నమ శివాయ నిర్మలం నమ శివాయ నమో భగవతే రుద్రాయ శివాయ ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం విజయవాడలో కొలువైనటువంటి అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్ నుండి అయితే రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే రాజమండ్రి నుంచి అయితే రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ నగరం నడిబొడ్డున కృష్ణానది తీరాన వెలిసిన అమ్మవారు, అమ్మవారిని నమ్మి కొలిచిన భక్తులు కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయంటంలో ఎటువంటి సందేహం లేదు. విజయవాడ పేరు వినగానే మనందరికి టక్కున గుర్తొచ్చేది దుర్గామాతే. కృష్ణానది తీరాన వెలిచిన ఈ అమ్మవారు భక్తులందరూ కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి. దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి వధించినందుకే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణం. అమ్మవారి గుడిని చూడటానికి ముందుగా విజయవాడ నగరాన్ని మొత్తం చుట్టూ వచ్చి ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ మీదుగా మేము విజయవాడ నగరం చూసుకుంటూ అమ్మవారి గుడికి వెళ్ళటం జరిగింది. ఆ మేము వెళ్ళిన రోజు వర్షం పడటం వల్ల విజయవాడ నగరం అంతా కూడాను ఎంతో చూడముచ్చటగా కన్నులు విందుగా అనిపించింది. ప్రకాశం బ్యారేజ్ మీద జర్నీ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. మన పక్కన కృష్ణానది ఉంటుంది, ఆ పక్కనే భవానీ ఐలాండ్ మనకు కనపడుతూ ఉంటుంది, మన ఎదురుగానే అమ్మవారి గుడి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ దృశ్యం మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది నాకు మాత్రం.
గుడికెళ్ళే ప్రకాశం బ్యారేజ్ నుంచి అమ్మవారి గుడికి వెళ్ళే మార్గంలో బ్రిడ్జి కింద ఉన్నటువంటి పెద్ద పెద్ద పిల్లర్లకు కూడాను మంచి మంచి కలర్స్తో చూడచక్కగా తీర్చిదిద్దారు. అమ్మవారికి దసరా నవరాత్రులు వేడుకలను విజయవాడ నగరంలో ఘనంగా నిర్వహిస్తారు. అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఈ సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని చాలామంది భక్తులు ఆ దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు లక్షల సంఖ్య కూడా దాటిపోతుంది. దుర్గమ్మ వారు కొలువైనటువంటి ఈ ఈ కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందో మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని పాండవుల్లో ఒకరైనటువంటి అర్జునుడు నిర్మించినట్లు పురాణం. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపతాస్త్రాన్ని పొందుతారు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమశివుని వారిని కోరతారు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరు వచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గా మల్లేశ్వర దేవాలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలోనే నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వకాలంలో విష్ణుకుండిన రాజు మాధవవర్మ అనే అనే రాజు బెజవాడ నగరాన్ని పాలించేవారు. ఆయనకు చాలా కాలం తర్వాత ఆ రాజు దంపతులకు పుత్రుడు జన్మిస్తాడు. తాను కూడా తన తండ్రిలాగా నీతి నిజాయితీ ధర్మంగా ఉండటంతో అందరూ తనను ఇష్టపడతారు. అయితే ఓ రోజు రాకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరతాడు. అయితే దాన్ని అదుపు చేయటం అంత సులభం కాదు. అది చాలా పొగరబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. అయితే అప్పుడే అక్కడున్న బాలుడు ఆటలో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. మరోవైపు ఇష్టారాజ్యంగా వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చేయడానికి రాకుమారుడు ఎంత ప్రయత్నించినా కూడా అతని వల్ల కాలేదు. ఆ బాలుడు ఆ యొక్క రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోతాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపైన తనను మోసుకొచ్చి రాజులు భోగభాగ్యాలను అనుభవించవచ్చు, కానీ ఇలా మనుషులు ప్రాణాలు తీయకూడదని తనకు న్యాయం చేయాలని రోధించింది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పాలని న్యాయాధికారులను కోరతారు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలి అని చెప్తారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు, తప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది కాబట్టి శిక్షను తగ్గించవచ్చని చెప్తారు. అయితే రాజు మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలంటూ మరణశిక్ష విధిస్తాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపిస్తాడు. అప్పటికే శిక్ష అమలు జరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకి సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుడిని ఇటు రాకుమారుడిని ఇద్దరిని బతికించడమే కాదు, అక్కడ కనకవర్షం కురిపించింది. అప్పటి నుంచి ఆ దేవికి కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందింది.
సంబంధించిన వాస్తవ కథనాలు కూడాను అమ్మవారి ఆలయంలోనే శాసనాల ద్వారా ఉన్నాయి. అమ్మవారి గుడికి వెళ్ళిన తర్వాత ముందుగా పాదరక్షకులు ఉంటే ప్లేస్ దగ్గరనే మన మొబైల్ ఫోన్స్ అన్నీ తీసుకుంచి ఇక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో ముందుకు వెళ్తే ముందుగా గణపతి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత, అంటే మనం క్యూ లైన్లో కుడి పక్క నుంచి వస్తే మాత్రమే మనకు గణపతి దేవుడు దర్శనమిస్తాడు. ఆ దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మనం ముందుకు వెళ్తే అమ్మవారి దర్శనానికి మనకి బాగా భక్తులు రద్దీ ఉంటే ఐదు వందల రూపాయల టికెట్ కానీ మూడు వందల రూపాయల టికెట్ కానీ అయితే గంటలోపే అయిపోతుంది. నార్మ్ అదే వంద రూపాయల దర్శనం కానీ సర్వసాధారణ దర్శనం కానీ అయితే గంట నుంచి గంటన్నర వరకు పట్టచ్చు. అమ్మవారికి ప్రత్యేక పూజా సమయాల్లో మాత్రం ఇంకొక అరగంట ఎక్కువ పడుతుంది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంద్రకీలాద్రిపైనే అమ్మవారి ఆలయంతో పాటు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయం, మల్లేశ్వర ఆలయం, అలాగే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆలయం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మరియు నటరాజ స్వామి ఆలయం కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఇంకా ఎన్నో చిన్న చిన్న ఉపాలయాలు. దుర్గా మల్లేశ్వర స్వామి వారికి వెళ్ళేటప్పుడు ఆ మెట్ల దారి వెంబటే అమ్మవారి రూపాలు, అలాగే అష్టాదశ శక్తిపీఠాలు, అలాగే స్థల పురాణాలు, జ్యోతిర్లింగాలకు సంబంధించిన చరిత్ర అన్నీ కూడాను మనం దర్శిస్తూ వెళ్ళవచ్చు.
ప్రతి వీడియోలో నువ్వే నాయన. ఉండు,
వేకువజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.
ఉండొద్దని చెప్పలా.
మధ్యాహ్న భోజన సమయంలో మాత్రమే కాసేపు దర్శనాన్ని నిలిపివేస్తారు. ఆలయంలో చేసే ప్రధాన పూజలైతే ఇంద్రకీలాద్రిపై ఖడ్గమాల, లక్ష కుంకుమార్చన, స్వర్ణ పుష్పాలతో అర్చన, శ్రీచక్రార్చన, చండీ హోమం, శాంతి కళ్యాణం ఈ ఆలయంలో ప్రధాన పూజలు.
అవును, బోయినపల్లి ఉప్పల్. జై శ్రీమన్నారాయణ ట్రస్ట్ అంట.
ఖడ్గమాల మాత్రం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు ప్రారంభమవుతుంది.
చెప్తా.
ఈ సేవలో పాల్గొనే భక్తులు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి వేకువజామున నాలుగు గంటలకు ఆలయానికి చేరుకోవాలి.
వాళ్ళు బోయినపల్లి.
రెండు గంటల పాటు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈ పూజ జరుగుతుంది. ఈ టిక్కెట్పై దంపతులను మాత్రమే అనుమతిస్తారు. అమ్మవారి ఆలయంలో ఎక్కువగా ప్రధానమైన పూజల్లో స్వర్ణపుష్ప పూజ కూడా ఒకటి. ప్రతి గురువారం సాయంత్రం ఐదు ఐదు పావు గంటల నుండి ఆరున్నర గంటల వరకు అమ్మవారి అంతరాలయంలో నూట ఎనిమిది స్వర్ణ పుష్పాలతో జరిగే ఈ పూజలో భక్తులు రెండు వేల ఐదు వందలు చెల్లించి పాల్గొనాలి. కేవలం ఏడు టిక్కెట్లు మాత్రమే ఇస్తారు. రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు హారతుల సమయం ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారి హారతులు తిలకించేందుకు రెండు వందల రూపాయల టికెట్లు కూడా తీసుకోవాలి. ఒక్క టికెట్పై ఇద్దరు చొప్పున మాత్రమే అనుమతిస్తారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థలం చిన్నది కావటం వలన కేవలం ఇరవై టికెట్లు మాత్రమే ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలు దేవస్థానం అధికారులు కౌంటర్లో విక్రయిస్తారు. ఈ పూజలన్నీ మీరు పాల్గొనాలంటే వీడియోలో నేను చెప్పిన టైం కంపల్సరీ. కొలువైనటువంటి అమ్మవారు విగ్రహం సుమారు నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు పూలతో అలంకరించబడి ఉంటుంది. విగ్రహానికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో అమ్మవారు ఉంటారు. అమ్మవారు కాకుండా అమ్మవారి వెనుక వేరే కనకదుర్గమ్మ వారు భయంకరమైన రూపంలో ఉంటారని పెద్దలు చెప్పడం జరిగింది. నాకైతే విషయం గురించి పూర్తిగా తెలియదు. చాలామంది అయితే మాత్రం అమ్మవారి వెనుకున్నటువంటి పెద్ద విగ్రహాన్ని ఓన్లీ ఆలయ పూజారి గారు ఎప్పుడో చూశారంట. ఇప్పుడున్న పూజారులు కూడాను చూడలేదనే విషయం నాకు తెలిసింది. దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడో ప్రసిద్ధిగాంచిన ఆలయం. మొదటిది తిరుమల కాగా రెండవది శ్రీశైల మహాపుణ్యక్షేత్రం, మూడవది విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయం. విషయానికి వస్తే శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతంపైనే ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా తనకు తానుగా వెలిసిందని క్షేత్ర పురాణం. ఆదిశంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది అమ్మవారిని సేవించుకుంటారు. ఈ కొండపైన వెలిసిన కథనాలు ఎన్నో ఉన్నప్పటికీ ప్రధానంగా మనకు వినిపించేది మాత్రం కృతయుగంలో అసురుణ్ణి సంహరించినందుకు తాను వస్తానని చెప్పి మాయమవుతుంది అమ్మవారు. అప్పటి నుంచి కీలుడు పర్వత రూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురు చూస్తూనే తపస్సు చేశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుణ్ణి వధించి అమ్మవారు కీలుడికి ఇచ్చిన కోరిక మేరకు ఈ ఈ పర్వతంపై వెలిసిందని పురాణం. ఈ ఆలయానికి పక్కనే ఉన్నటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయానికి కూడాను పురాణ చరిత్ర ఉన్నది. ఈ ఆలయం యొక్క చరిత్ర మనం గమనిస్తే కనుక ఈశ్వరుడు ఇక్కడ మల్ల యుద్ధం చేశారు. అందుకే మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు జ్యోతిర్లింగం అదృశ్యం అవటాన్ని గమనించి అమ్మవారి ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుడి విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించారు. దక్షిణ భాగంలో ఉండే అమ్మవారికి దసరా నవరాత్రుల వేళ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే స్వామివారికి శివరాత్రులప్పుడు ప్రత్యేకించి స్వామివారి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రవాసులకి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడాను అందరికీ బాగా తెలుసు. శ్రద్ధలతో అమ్మవారిని సేవిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారని అమ్మవారిని కొలిచే భక్తుల ప్రగాఢ విశ్వాసం. గుడికి చేరుకోవాలంటే మనకి రవాణా మార్గం చాలా ఈ ఈజీగా ఉంటుంది. కోల్కతా చెన్నై రహదారిపై ఉన్న ఈ ఈ ఆలయానికి దేశం నలుమూలల నుంచి రోడ్డు మార్గాలు ఉన్నాయి మరియు రైలు మార్గాలు కూడా ఉన్నాయి. ఇంద్రకీలాద్రికి నెహ్రూ సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ప్రతి పది నిమిషాలకు సిటీ మెట్రో బస్ చొప్పున ఉన్నాయి. అలాగే ప్రైవేటు ఆటోలు, క్యాబులు అందుబాటులోనే ఉంటాయి. అలాగే ఇక్కడ దగ్గరలోనే గన్నవరం విమానాశ్రయం కూడా ఉన్నది.
మీరు కూడా తప్పకుండా మీకు వీలైతే విజయవాడ వచ్చి ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న అమ్మవారిని తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలాగే మన వీడియో ద్వారా ఆలయాన్ని మొత్తం చూద్దాం.